Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే నేను ఈ వీడియోలో ఏం చెప్పదలుచుకున్నానంటే, మనం ముందుగానే చీర కుచ్చులు కుట్టుకుంటాం కదా, అంటే డైరెక్ట్గా శారీకి కుట్టేస్తాం కదా, అవి ఎలా చుట్టుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. చూసారా, ఇవి వచ్చేసి నేను నిన్న వీడియోలో పెట్టాను కదా, ఈ వీడియోలో ఇలా చిక్కు చిక్కుగా ఉన్న దారాలని నేను ఇట్లా సాఫ్ట్గా ఎట్లాగా ఎక్కడ చిక్కులు అనేది లేకుండా నలగకుండా ఎలా చేశాను అనేది నేను మీకు ముందు వీడియోలో చెప్పాను. ఇప్పుడైతే ఆ దారాలతో కుచ్చులు ఎలా చుట్టుకోవాలి అనేది నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. డిజైన్ అయితే ఏం కాదు, అంటే అవి ఫస్ట్ అసలు మనం ఏదైనా డిజైన్ వేయాలంటే ఆ దారాల నుంచి కుచ్చులు ఎలా చుట్టుకోవాలో తెలియాలి కదా. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నేను వేసే డిజైన్స్లో డైరెక్ట్గా కుచ్చు నేను చూపిస్తున్నాను, కానీ నేను ఆ కుచ్చు ఎలా చుట్టుకునేది ఏంటి అనేది నేను మీకు ప్రతి వీడియోలో చూపించట్లేదు కదా. సో నేను అందుకని ఈ వీడియో కేవలం అట్లా కుచ్చులు ఎలా చుట్టుకోవాలి ఏంటి అనేది నేను చూపిస్తున్నాను. నేను దానికోసం ఏ పెద్ద హంగామా ఏం చేయట్లేదండి. జస్ట్ మన ఇంట్లో రోజు వాడుకునే చైర్ ఉంటుంది కదా, కుర్చీ అనమాట, చైర్. ఆ చైర్కి ఇట్లా ఏమన్నా తాడు అట్లా ఉంటే అది ఇట్లా చాలా టైట్గా కట్టుకోవాలన్నమాట. ఇట్లా రెండు వైపులా చాలా టైట్గా బిర్రుగా లాగి ఇట్లా ముడి వేసేయాలి. అయితే ఒకవైపు కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకొని రెండో వైపు మిగిలిన దారం అంతా నేను చుట్టేసుకుంటున్నాను. అంటే వేసిన కుచ్చులు మళ్ళీ బయటకు తీయాలి కదా, అప్పుడు మొత్తం దారం అంతా తీయకుండా ఓన్లీ ఆ కొంచెం దగ్గర నుంచి తీయటానికి వీలుగా ఉంటుంది మనకి. సో అందుకని నేను చెప్పేసి ఒకవైపు ఎక్కువ దారం ముడేస్తాను, రెండో వైపు తక్ చాలా తక్కువ దారం ముడేస్తాను అనమాట. చూసారా, దానికోసం నేను నా దగ్గర కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకున్నాను. అంటే జరీ దారము, అలానే నీడిల్ అండి. నీడిల్ అయితే చాలా హెమ్మింగ్ నీడిలే అండి, చాలా మనం హెమ్మింగ్ చేస్తాం కదా ఆ నీడిలే నేను యూజ్ చేస్తాను ఇక్కడ. ఇలా ముందు వీడియోలో ఇవి ఎట్లా సాఫ్ట్గా చేసుకోవాలి, మనకి మిగిలిపోయిన దారాన్ని ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది చూపించాను. మీకు ఎవరికైనా ఆ వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి వెళ్ళి చేయండి. నిజంగా మనకు మిగిలిపోయిన దారాలు ఎలా రీయూజ్ చేసుకోవచ్చు ఏంటి అనేదని ఆ వీడియోలో ఉంది. అయితే ఇక్కడ ఈ వీడియోలో ఇట్లా మనం ఎట్లా గంపెట్టిన దారం ఉంటుంది కదా, చుట్టుకున్న దారము, ఆ దారాన్ని ఇట్లా వెనక సైడ్ నుంచి ఇట్లా ముందుకు తీసుకొచ్చి మన కుచ్చు ఎంత పొడవు ఉందో చూసుకొని దాన్ని ఈ జరీ దారంతో ఇట్లా నాట్స్ వేసుకుంటూ రావాలండి. నేను ఇక్కడ జరీ దారం వచ్చేసి ఫోర్ లైన్స్ తీసుకున్నాను. హెమ్మింగ్ నీడిల్లో ఫోర్ లైన్స్ తీసుకున్నాను. అంటే టూ లైన్స్ తీసుకుంటే దాన్ని డబల్ అవుతుంది కదా, రెండు వైపులా సమానంగా తీసుకుంటే డబల్ అవుతుంది కదా ఫోర్ లైన్స్. సో అట్లా అట్లా ఫోర్ లైన్స్ తీసుకొని ఇట్లా నీడిల్లో నుంచి కుచ్చులోంచి మిడిల్లో నుంచి అటువైపు తీసుకెళ్ళి లాస్ట్లో కొంచెం ఉంచుకొని ఆ వేళ్ళతో పట్టుకుంటానమాట. అది ఇక నేను పాతది ఆల్రెడీ చుట్టు పెట్టుకున్నది ఉంటే దానికి పెట్టుకున్నాను. ఇట్లా మనకి మన కుచ్చులంతా చాలా నీట్గా పెట్టుకోవాలి. చాలా బాగా వస్తాయండి కుచ్చులు కూడా, చాలా నీట్గా ఉంటాయి. ఇక్కడ కుచ్చులు మనం వేస్తుంటే చాలా బాగుంటాయి. అంటే మనకి ఎక్కడ దారపోగులు పోకుండా నీట్గా పెట్టుకోవాలి. వేళ్లతోనే ఇట్లా ఏమన్నా ఎక్కువ తక్కువ దారం అట్లా పోగుతూ పోగులు పోతూ ఉంటే మనం నీట్గా సెట్ చేసుకుంటూ ఉండాలి. ఇట్లా మా అట్లా త్రీ త్రీ టైమ్స్ తీసుకొస్తానంటే అట్లా నీడిల్ని నేను బ్యాక్ సైడ్ నుంచి అట్లా తీసుకొస్తే త్రీ టైమ్స్ అయితే పన్నెండు సార్లు దారం అనేది కుచ్చుకు చుట్టుకుంటుంది. అలాగే మనం చుట్టుకున్న దారాలన్నీ కూడా ఇట్లా కుచ్చులు వేసుకుంటూ వెళ్ళిపోతుండాలండి. నేనైతే మొత్తం అన్నీ చుట్టుకుంటూ వేసుకుంటున్నాను. అంటే ఇది వచ్చేసి ఎప్పుడో చాలా ముందు తీసిన వీడియో. సో ఈ నేను వేసిన కుచ్చులన్నీ కూడా నేను మీకు డిజైన్స్లో చూపించాను. సో అందుకని ఇవి వాడేటప్పుడు చూపించలేదన్నమాట. చాలా ఈజీ అండి కుచ్చులు కుచ్చులు కూడా చుట్టుకోవటము. ఇట్లా చాలా ఈజీ ప్రాసెస్లో ఇదైతే మనకి చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు అండి. ఇట్లా అయితే ఇట్లా చుట్టు పెట్టుకున్నామంటే ఒక చీరకు వేసుకోవటానికి చాలా ఈజీ అవుతుంది.
ఇదేనండి ఈరోజు వీడియో. మీకు మీ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
ఏదో ఒక టైంలో ఇట్లా వేసేసి పెట్టుకున్నామంటే ఇక డైరెక్ట్గా చీర చుట్టుకోవటం ఒక వన్ అవర్లో అయిపోతుంది.
అలానే మన ఛానల్లో చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, శారీ కుచ్చుల డిజైన్స్, అట్లానే క్రోషా డిజైన్స్ ఉన్నాయి. అలానే మనకు డైరెక్ట్గా బొటెక్స్ వాళ్ళకి వెళ్ళి దగ్గరికి వెళ్ళి మనం ఎలా అప్రోచ్ అవ్వాలి, చీర కుచ్చులు తీసుకోవటానికి మనం ఓన్గా సంపాదించుకోవడానికి ఎట్లా వాళ్ళని అప్రోచ్ అవ్వాలి ఏంటి అనేది మన ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయి. అట్లానే చీర కుచ్చులు చుట్టుకోవటానికి మిషన్ కూడా ఉంది కదండి, ఆ మిషన్ కూడా దాని డీటెయిల్స్ ఏంటి అనేది కూడా మన ఛానల్లో ఉంది, ముందు వీడియోలో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. Thank you.